అబ్బా దొరికిర్రా బక్రగా. వస్తున్నా కొడుకా వస్తున్నా, ఏం టెన్షన్ పడకండి, వస్తున్నా, చేస్తా మీ పని. ముసలోని పింఛను పడ్డట్టున్నది, ఎట్లా అని చెప్పేసి వీని పని చేయాలి ఈరోజు. ఒక రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది శీలత మౌనలత మియా ఖలీఫా ఓ ఖలీఫా ముసలోడా నీ పని చేస్తా ఈరోజు, నీ పింఛన్ దెంగిపోతా ఈరోజు, టెన్షన్ ఏం పడకు ముసలోడా నువ్వు. నీ జేబులో ఉన్నాయో నాకు అన్నీ తెలుసు, ఎన్ని ఏందో నాకు అన్నీ అర్థమవుతున్నాయి ఆల్రెడీ. చేస్తా నీ పని జర ఆగు, నీ చెవుకు పెట్టి నీ జేబులో పెట్టి ఉన్నాయని వీపకపోతా కొడుకా, నువ్వు ఏం టెన్షన్.
కర్మ.
వాడు చూడు, మన అవతారం చూడు, వీడు బాబా దొంగ బాబా. వీడు మన పక్క లేకున్నాడు చూడు, కాయ లేకున్నట్టు లాగానే ఉన్నారు ఇద్దరు, లేకున్నట్టు లాగానే ఉన్నారు ఇద్దరు.
నేను కాగితాలు రిపోర్ట్ లేకున్నాను రే, నీ నోట్ల గడ్డపార, నోట్ల ఇది వసుడు కాదు, నోట్ల గడ్డపార పెట్టడం కొడుకా. నాకు నువ్వు పేపర్ పెట్టుకుంటాడు అంటావు, చెప్తారా రే. ఈ నెత్తి మీద చేపట్టినా కదా, నీ నెత్తి మీద చేపెట్టినా మీ నాయన పింఛన్ పైసలు మొత్తం తీసుకొని పోతా కొడుకా. చేస్తా నీ పని చేస్తా, జర ఆగు నువ్వు, జర రెండు నిమిషాలు ఓపిక పట్టు, చేస్తా చేస్తా, ఉన్న పింఛన్ పైసలు తీసుకొని పోతా, జర ఆగు. బతికిపోయినారా నువ్వు, నేను ఇప్పుడు ఏమన్నా జర ఆగు, నీ పని ముంగటేస్తా కొడుకా. ఇప్పుడు కొట్టలేను కదా, తర్వాత చెప్తా వంగబెట్టి చేస్తా నీ.
ఏం సంగతి? మా పొలంలోకి వచ్చినావు, ఏమున్నది, ఏం సంగతి చెప్పండి.
చెప్పనీకి గిప్పనికి ఏం లేదురా ముసలోడా, నీ పైసలు ఎట్లా సరే దెంగిపోతా నేను. ఆగు ముసలోడా, ఎందుకు ఆత్రపడుతున్నాను, జర ఆగు నువ్వు. మొత్తం చమత్కారం ఉంటుంది, చమత్కారం. ఈ ముసలోనికి ఎట్లా చేసి నమ్మించాలి ఈడ బంగారం ఉందని చెప్తా ముసలోడా, నీ పని అయిపోయింది ఈరోజు. దారా ఓ అసిస్టెంట్గా నీకు చెప్పాలన్నా ఎప్పుడన్నా పక్కకుండమని, నువ్వు వచ్చేసేయాలి. గురువు చేయడుంటే నువ్వు ఆడనే ఉండాలి, మనం ఇద్దరం స్కామ్ చేసి వాడేయాలి, మొత్తం పైసలు నొక్కిపోవాలి కొడుకు. మంత్రం లేదు తంత్రం లేదు కొడుకు, నీకు మొన్ననే పింఛను పడ్డది, ఎట్లా నీ పింఛన్ పైసలు దెంగిపోతా, మీ కొడుకులను అవలగాలని చేస్తా. రాగు ఒకటి రెండు మూడు దా తాత హగ్గు తీసుకుందాం దా. ఆ చెప్పులే తిప్పిరాపోండి, చెప్పులు ఇప్పిరండి, మీ పని చేస్తా ఎట్లా అని చెప్పి మీ నెత్తి మీద చేపెట్టి ఈరోజు నా జూలా నింపుకొని పోతే ఈరోజు బంగారం ఉందని చెప్పి జరాగు నువ్వు మొత్తం నింపుకొని పోతా, ఖాళీ బస్తా పట్టుకొని వచ్చిన ఎట్లా అని చెప్పేసి ఈరోజు నింపుకొని పోతా. నేను మాటలలో పెడతా, మీ కొడుకులు ఇద్దరిని పాగలగాలని చేస్తా. నువ్వు చూడు నువ్వు ఎట్లా చేస్తావు చూడు. ఖాళీ ఇది కొంచెం హుషారు ఉన్నటువంటి పోరోడు చేస్తారే, నీ పని చేస్తా, నీకు మళ్ళా ముచ్చకట మలిపి తలిగిస్తా నీకు, నువ్వు తలిగిస్తానే ఏంటో కొడుకు.
ఎక్కువ మాట్లాడుతున్నావు, తక్కువ చేసుకో. నేను ఎవరు అనుకుంటున్నావు, ఇట్లా మాట్లాడుతున్నావు నువ్వు?
నాకు తెలుసురా నువ్వు ఎసొంటో, నువ్వు వైన్స్ కాడ డబ్బా కూటర్ తాగేటోని నువ్వు నువ్వు ఎసొంటో నువ్వు వైన్స్ కాడ డబ్బా కూటర్ తాగేటోని నువ్వు.
నువ్వు నిజంగా సామివా ఏమరా, ఉన్నాయి ఉన్నట్టు చెప్తున్నావు, నిజాలు చెప్తున్నావు అన్నీ. నన్నే వైన్స్లో డబ్బా కూడా తాగాడు అంటావురా, చెప్పదా రా.
అట్లెందుకు కొడతావు బాబు? ఆ పిల్లలకు ఏం తెలియదు, ఎట్లా చేద్దామంటున్నావు? సాయపు చెప్పు.
ఒక మేకను కొయ్యాలి, ఒక మేకను కొయ్యాలి.
మేకను పోయాలన్నా ఆడ ఉందేమో లేదో తెలియదు కానీ నీ మేకను పోయాలని.
కుంప మీద దెంగితే ఇంకో మీద దెంగితే
మేకని కోయం, ఏం కోయం, నీ మొడ్డవాని కోసం మేకని కోయాలా? కొబ్బరికాయలు కొడతాం, తీసుకుంటే తీసుకో, లేకపోతే లేదు.
వద్దు వద్దు, బంగారం తీయాలంటే నీ చేతికో మంత్రతాత కడతా, కట్టుకో.
తాయితది కట్టిన అవుతుందా కాదా?
అయితే అవుతుంది, లక్ష రూపాయలు రెడీ పెట్టు. అయితే అవుతుంది, లక్ష రూపాయలు రెడీ పెట్టుకో, నేను తీస్తా తీస్తా.
తీస్తావా? పక్క తీస్తాం.
లక్ష రూపాయల
లక్ష రూపాయల
లక్ష రూపాయల లక్ష రూపాయలు అయితే మాత్రం లేవు, పదకొండు రూపాయలు పెడతాం, తీసేది లేకపోతే పో.
కాదు కాదు, లక్ష రూపాయలు అయితేనే అవుతుంది.
లక్ష రూపాయల ఎవరింత దొంగతనం చేయనీకోవాలి? నేను నిజంగా దొంగ బాబు ఉన్నాడన్న.
నాయన వాడు తీయడు చేయడు, వాడు నిన్ను ఆర్వనింకా వచ్చిండు, నిన్ను ఆరుస్తాడు. ఆ లక్ష రూపాయలు ఏమొద్దు, బంగారు వద్దు మనం.
స్వామి దొంగ స్వామి నువ్వు, స్వామి దొంగ స్వామి నువ్వు, మమ్మల్ని ఎత్తుకోపోదామనుకున్నావా? ఏం చేస్తామనుకున్నావు నువ్వు? పక్క దొంగ స్వామి ఉన్నావు. ఏం సంగతి చెప్పు. ఏం చెప్పండి? దేవుడు.